హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు పిల్లి పంపకం. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో రంగయ్య అనే ఒక పత్తి వ్యాపారి ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు. రంగయ్య పత్తి వ్యాపారంలో డబ్బు బాగా సంపాదించాడు. పత్తి బస్తాలు పెట్టిన కొట్టులో ఎక్కువగా ఎలుకలు తిరుగుతూ ఉండేవన్నమాట. అవి పత్తి బస్తాలను కొరికి దూదిని మొత్తం పాడు చేస్తూ ఉండేవి. అందుకే రంగయ్య ఎలుకలను తరిమి కొట్టడానికి ఒక పిల్లిని పెంచడం మొదలుపెట్టాడు. ఆ పిల్లి కొట్టులోకి ఎలుకలు రాకుండా చూసేది. ఒకవేళ ఎలుకలు వచ్చినా వాటిని చంపి తినేసేది. అందువలన ఆ పిల్లంటే రంగయ్యకి చాలా ఇష్టం. ఇలా కాలం గడుస్తూ ఉండగా రంగయ్యకి వయసు మీద పడి ముసలివాడైపోయాడు. అతనిలో శక్తి బాగా సన్నగిల్లింది. ఒకరోజు రంగయ్య తన నలుగురు కొడుకులను పిలిచి ఇలా అంటాడు. చూడండి పిల్లలు, నేను ఇన్నాళ్ళు ఈ పత్తి వ్యాపారం మీద సంపాదించాను. మన పత్తి కొట్టును చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఈ పత్తి కొట్టును మీరు అందరూ సమానంగా పంచుకోండి. ఎప్పుడు మీలో మీరు ఎవరూ గొడవ పడకండి. అలాగే కలిసిమెలిసి పత్తి వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేసుకోండి. హాయిగా జీవించండి. ఇదే నేను మీకు ఇచ్చే ఆస్తి. రంగయ్య తన నలుగురు కొడుకులతో ఆస్తి గురించి మాట్లాడుతూ ఉండగా తన పెంపుడు పిల్లి అక్కడికి వచ్చింది. వాళ్ళ ముందు మ్యావ్ మ్యావ్ అంటూ తిరుగుతూ ఉంది. అప్పుడు రంగయ్య చిన్న కొడుకు ఇలా అన్నాడు. నాన్న, ఆస్తి గురించి చెప్పావు సరే, మరి ఈ పిల్లి గురించి ఏమిటి? దీన్ని మేము ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు రంగయ్య నవ్వుతూ ఇలా అంటాడు. ఈ పిల్లి మనకు ఇన్నాళ్ళు చాలా మేలు చేసిందిరా. మీరు ఈ పిల్లిని కూడా సమానంగా పంచుకోండి అని అంటాడు. అప్పుడు చిన్న కొడుకు ఇలా అంటాడు. అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నావు? ఇది జీవం ఉన్నది కదా, దీనిని మేము నలుగురం సమానంగా ఎలా పంచుకుంటాము? అది ఎలా సాధ్యం అని అడుగుతాడు. అప్పుడు రంగయ్య ఇలా అంటాడు. చూడండి బాబు, ఈ పిల్లి మన దగ్గర ఉండటం వల్లే ఇన్నాళ్ళు మన పత్తి కొట్టులో పత్తి భద్రంగా ఉంది. ఇది లేకపోతే ఎలుకలు పత్తి బస్తాలను పాడు చేసేవి. మన పత్తి వ్యాపారం నష్టాల్లో ఉండేది. ఈ పిల్లి ఉండటం వల్లనే మన వ్యాపారం చాలా బాగా సాగింది. సరే, నేను ఎలా చెప్తానో అలా చేయండి. పిల్లికి 4 కాళ్ళు ఉన్నాయి కదరా, ఆ 4 కాళ్ళు మీ నలుగురు పంచుకోండి. పిల్లి ముందు కాళ్లలో ఎడమవైపు కాలు పెద్దవాడు, కుడివైపు కాలు రెండవ వాడు, వెనక వైపు కాళ్ళలో ఎడమవైపు కాలు మూడోవాడు, కుడివైపు కాలు నాలుగోవాడు తీసుకోండి. ఆ విధంగా మీ నలుగురు పిల్లిని జాగ్రత్తగా కాపాడుకుంటూ పిల్లి సహాయంతో సుఖంగా జీవించండి అని చెప్తాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు రంగయ్య చనిపోయాడు.
తండ్రి చనిపోయాక అన్నదమ్ములు కలిసిమెలిసి ఉంటూ సంతోషంగా ఒకరి అభిప్రాయాలకు ఒకరు విలువనిచ్చుకుంటూ పత్తి వ్యాపారం చేస్తూ వస్తున్నారు. వాళ్ళ పత్తి వ్యాపారం చాలా బాగా సాగుతుంది. అంతేకాకుండా వాళ్ళు పిల్లిని కూడా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉన్నారు. నలుగురు పిల్లి కాళ్లకు అలంకారాలు చేస్తూ మురిసిపోయేవాళ్ళు. పెద్దవాడు తనకు వచ్చిన వాటా కాలుకి వెండి గజ్జలు చేయించాడు. రెండోవాడు తన వాటా కాలుకు వెండి పట్టి చేయించాడు. మూడోవాడు చిన్న వెండి గంట తాయెత్తులా కట్టాడు. నాలుగోవాడు తన వాటా కాలుకి వెండి కడియం చేయించాడు. ఆ నలుగురు పిల్లి కాలుకి ఆభరణాలు చేయించి అల్లారు ముద్దుగా చూసుకోసాగారు. ఇలా ఉండగా పిల్లి నాలుగో కాలుకి అనుకోకుండా దెబ్బ తగిలింది. అప్పుడు అన్నదమ్ములలో నాలుగోవాడు దెబ్బ తగిలింది తన వాటా కాలు కాబట్టి నాటు వైద్యుడి దగ్గరకు తీసుకువెళ్లాడు. ఆ వైద్యుడు పిల్లి కాలును చూసి నూనెతో బాగా మర్దన చేసి ఏదో పసరమందు రాసి ఒక గుడ్డతో కట్టుకట్టాడు. నొప్పి వలన పిల్లి కుంటుకుంటూ నడిచేది. ఆ రోజు రాత్రి అందరూ నిద్రపోయాక పిల్లి కుంటుకుంటూ వంటింట్లోకి వచ్చి వంటగది గట్టు ఎక్కబోయింది. పిల్లి కాలుకి కట్టు కట్టి ఉండటం వలన పొరపాటున ఆ కాలు ఒక దీప ప్రమిద మీద పడింది. దాంతో దాని కాలుకి నూనె రాసి గుడ్డతో కట్టిన కట్టుకి మంట అంటుకుంటుంది. దాంతో ఆ పిల్లి కంగారుగా భయపడుతూ ఏం చేయాలో తెలియక తనకు బాగా అలవాటైన పత్తి కొట్టులోకి వెళ్ళిపోయింది. దాంతో పత్తికి మంట అంటుకొని పత్తి బస్తాలన్నీ మంటల్లో కాలిపోయాయి. పత్తి అంతా అలా తగలబడటం చూసి అన్నదమ్ములంతా చాలా బాధపడిపోయారు. నాలుగవ వాడి వాటా కాలుకి నూనె గుడ్డ కట్టడం వలనే ఈ ప్రమాదం జరిగింది కాబట్టి జరిగిన నష్టానికి నాలుగవ వాడే కారణమని మిగతా ముగ్గురు అన్నదమ్ములు నాలుగో వాడి మీద అభాండం వేశారు. అంతేకాకుండా జరిగిన నష్టం అంతా వాడే భరించాలని నిర్ణయించారు. నాలుగో వాడు ఏమీ అనలేక అలాగే ఉండిపోయాడు. తర్వాత తేరుకొని, అలా ఎలా జరుగుతుంది, అంతా నష్టం నాదే అంటే ఎలా అని అన్నాడు. అలా వాళ్ళ మధ్య గొడవ జరిగింది. చివరికి అందరూ కలిసి ఆ ఊరి న్యాయాధికారి అయిన రాఘవయ్య గారి దగ్గరికి వెళ్లారు. రాఘవయ్య న్యాయశాస్త్రంలో మహాదిట్ట. సరైన న్యాయం చెప్పడంలో అతన్ని మించిన వారు లేరు. నలుగురు అన్నదమ్ములు జరిగిందంతా రాఘవయ్యకు వివరంగా చెప్పారు. మిగిలిన ముగ్గురు అన్నదమ్ములు నాలుగో వాడి వాటా కాలు వలనే ఇలా నష్టం జరిగింది కాబట్టి నష్టం వాడే భరించాలని, తమ వాటా డబ్బు తమకు నాలుగో వాడు చెల్లించాలని పట్టుబట్టారు. రాఘవయ్య సమస్య అంతా సావధానంగా విన్నాడు. కాసేపు ఆలోచించాడు. ఆ తర్వాత ఇలా అన్నాడు. చూడండి, మీ అన్నదమ్ములు నాలుగో వాడికి వచ్చిన వాటా కాలుకి నూనె గుడ్డ కట్టడం వలనే పత్తి కొట్టుకు నిప్పు అంటుకుందని, పత్తి అంతా తగలపడిపోయిందని మీ వాదన. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది. పిల్లి నాలుగో కాలుకి నిప్పు అంటుకున్నప్పుడు అది తన మిగిలిన మూడు కాళ్లతోనే పరిగెత్తింది. అలా పరిగెత్తే అది పత్తి కొట్టులో దూరింది. అయితే ఈ ప్రమాదం జరగడానికి కారణం నూనె గుడ్డ చుట్టిన నాలుగో కాలు కాదు, మిగిలిన మూడు కాళ్లే.
అందువలన మీరు ముగ్గురు కలిసి నాలుగో వాడికి నష్టపరిహారం చెల్లించాలి అని తీర్పు ఇచ్చాడు. రాఘవయ్య ఇచ్చిన తీర్పు విని ముగ్గురు అన్నదమ్ములు నిర్ఘాంతపోయారు. ఏమి చెప్పాలో తెలియక మాట్లాడకుండా తలదించుకొని నిలబడిపోయారు. ఆ తరువాత రాఘవయ్య నలుగురు అన్నదమ్ములను కూర్చోమని చెప్పి వాళ్లతో ఇలా మాట్లాడాడు. మీ నలుగురు ఇలా తగులు ఆడుకొని ఇలా వీధులకి ఎక్కటం మంచిది కాదు. మీ నాన్నగారు దూరదృష్టితో పిల్లిని మీ నలుగురికి పంచి ఇచ్చారు. ఈ పిల్లి మూలంగానైనా మీ నలుగురు ఎప్పటికి కలిసి ఉంటారని ఆశతో అలా చేశారు. ఇక నుంచైనా మీ నలుగురు ఒకరికొకరు గొడవ పడకుండా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండండి. మళ్ళీ కొత్త ఉత్సాహంతో వ్యాపారం ప్రారంభించండి అని చెప్పాడు. రాఘవయ్య మాటలు విని ఆ నలుగురు అన్నదమ్ములు బుద్ధి తెచ్చుకున్నారు. ఇకపై కలిసిమెలిసి ఉంటామని రాఘవయ్యకు మాట ఇచ్చి వెళ్లిపోయారు. తరువాత మళ్ళీ అందరూ కలిసి పత్తి వ్యాపారం చేయటం మొదలుపెట్టారు. కథ అయిపోయిందండి. కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.